మీరందరూ కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో మీ అందరి సహకారం మేము మర్చిపోలేము. మీరందరూ కూడా ఎంతో మమ్మల్ని అభిమానించారు, ఆదరించారు, గుండెల్లో పెట్టుకున్నారు. మరి ఒక మహిళ అయినా సరే నా మీద నమ్మకం ఉంచి మన భవిష్యత్తు బాగుంటుంది అన్న నమ్మకంతో దొరల పాలన వద్దు అని మీరందరూ ఏకతాటిగా మరి దగ్గర దాదాపు టీచర్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి నా గెలుపులో ప్రధాన పాత్ర పోషించారు. అందుకని మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే గత ఎంపీ ఎన్నికల్లో కూడా మీరందరూ ఎంతో సపోర్ట్ చేసి మన సత్తుపల్లి సత్తా చాటారు. మంచి మెజార్టీ తోటి మన రఘురామరెడ్డి గారిని గెలిపించుకోబోతున్నాం. అలాగే ముచ్చటగా మూడోసారి ఎలక్షన్ వచ్చింది. ఈసారి పట్టభద్రుల ఎలక్షన్. పట్టభద్రులు మీరందరూ మరి మంచి విజ్ఞతతో ఆలోచించి మరి ఎవరైతే మన కోసం కొట్లాడతారు, ఎవరైతే మన సమస్యలు తీరుస్తారు అనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో మనం పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. మరి ఆయన గెలిచిన 3 సంవత్సరాల్లోనే ఆయన స్వార్థం ఆయన చూసుకుని రిజైన్ చేశారు. అందువల్ల ఉప ఎన్నిక జరిగింది. ఆయన ఒక్కరోజైనా మన సమస్యలు పట్టించుకున్నారా? ఒక్కరోజైనా ఆయన ఎలా ఉంటారో మీరు చూసారా? ఎప్పుడైనా చూసారా పల్లా రాజేశ్వర రెడ్డి గారిని? ఎప్పుడు రాలేదు, ఏ సమస్యలు పట్టించుకోలేదు ఆయన. అలాంటి వ్యక్తిని కాకుండా ఈసారి మన ఓటు వృధా పోనీయకూడదు. మనం ఖచ్చితంగా మరి మంచి వ్యక్తిని, మన కోసం పోట్లాడే మనిషిని, మనం మన సమస్యలు తీర్చే మనిషిని మనం ఎన్నుకోవాలి. ఆ మనిషి తీన్మార్ మల్లన్న. ఎందుకంటే మన రెండు రాష్ట్రాల్లో, మన తెలంగాణనే కాదు ఆంధ్రాలో కూడా తెలియని వ్యక్తి ఆయన తెలియని వ్యక్తి కాదు. తీన్మార్ మల్లన్న అంటేనే ప్రశ్నించే గొంతుక. మన గత అధికార పార్టీ ప్రభుత్వం టిఆర్ఎస్ ఉన్నప్పుడు మరి కేసీఆర్ గారి అవినీతిని, అక్రమాలని, దౌర్జన్యాలని, భూ కబ్జాలని మరి అన్నింటినీ ఎండగట్టి ప్రశ్నించి ప్రతి సామాన్యుడికి, నిరక్షరాస్యులకు కూడా అర్థమయ్యే భాషలో ఆయన వివరించి ప్రతి ఒక్కరికి అన్ని సమస్యల మీద అవగాహన కల్పించిన వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. గత 30 సంవత్సరాల నుంచి ఆయన ప్రజా సమస్యల మీద పోరాడుతున్నారు. అధికార ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఆయన మీద కొన్ని వందల కేసులు పెట్టారు, కొన్ని వందల రోజులు జైల్లో ఉంచారు. అయినా కూడా ఆయన ఎక్కడ బెదరలేదు, అదరలేదు, వాళ్ళు చూపించిన ప్రలోభాలకు లొంగిపోలేదు. అంత మన కోసమే పోరాడారు ఆయన. ఉద్యోగుల కోసము, నిరుద్యోగుల కోసము, మన స్టూడెంట్స్ కోసము, రైతుల కోసము, ఇలా ప్రతి సామాన్యుడి కోసం ఆయన ప్రశ్నించారు, పోరాడారు, మనందరికీ అవగాహన తీసుకొచ్చారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మన తెలంగాణలో అధికారంలోకి వచ్చిందంటే మరి తీన్మార్ మల్లన్న కూడా ప్రముఖ పాత్ర వహించారు. మరి ఆయన న్యూస్ ఛానల్ పేరు, ఆయన మరి న్యూస్ మనకు ప్రజెంట్ చేసిన తీన్మార్ మల్లన్న అనే పేరే ఇప్పుడు ఆయన అసలు పేరు అయిపోయింది. అసలు పేరు మనందరం మర్చిపోయాం. మరి తీన్మార్ మల్లన్న గారు అంతగా ప్రసిద్ధులయ్యారు. మరి మనందరి కోసం కూడా ఆయన ఈ రోజు మన ముందుకు వచ్చారు కనుక మనం మంచి మెజార్టీ తోటి వారిని గెలిపించాలి. మీరందరూ కూడా ఆయనను ఆశీర్వదించి గెలిపిస్తే మాకు కూడా ఆయన సపోర్టుగా ఉంటారు. మరి మన సమస్యలన్నీ కూడా ఇప్పుడు మీరు చెప్పినవే కాకుండా చెప్పని సమస్యలు కూడా ఆయనకు అన్ని సమస్యలు తెలుసు కనుక వాటి పరిష్కారానికి ఆయన కృషి చేస్తారని మీ అందరినీ నేను మనవి చేసుకుంటూ, మరి 27వ తారీఖు మరి ఓటు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా పోలింగ్ బూత్కు వెళ్ళి ఆయన సీరియల్ నెంబర్ 2 మీద మొదటి ప్రాధాన్యత గుర్తు అంటే సింపుల్గా 1 వేసి అత్యధిక మెజార్టీతోటి ఆయనను గెలిపించాలని మీ అందరికీ విన్నపం చేసుకుంటున్నాను. మరి మన సత్తుపల్లి సత్తా మనం మళ్ళీ ఒకసారి చూపించాలి. ధనబలం ముందు మనం ఎట్లా అయితే ప్రజాబలం గొప్పదని నిరూపించాం గత ఎన్నికల్లో, అదేవిధంగా మరి ఒకసారి కూడా మల్లన్న గారిని గెలిపించడం ద్వారా మన సత్తుపల్లి ప్రజలు విజ్ఞులు, మరి మంచి మంచి చేసే వ్యక్తులకు అండగా ఉంటారు అనేది మరి ఒకసారి నిరూపిద్దాము. మనందరి తరపున మనం మల్లన్న గారికి మంచి మెజార్టీ ఇద్దామని మాట ఇద్దామా? మరి అందరూ ఒకసారి చెయ్యెత్తి జై కాంగ్రెస్. Thank you.
సత్తుపల్లి నియోజకవర్గ ప్రైవేట్ యాజమాన్యం ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ మొదటిసారి నమస్కారం తెలియజేస్తూ, ఈ వేదిక పైన ఉన్నటువంటి గౌరవనీయులు సత్తుపల్లి శాసనసభ్యురాలు సోదరిమణి రాగమయి గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు దయానంద్ గారు, కాబోయే ఎంపీ రఘురామకృష్ణారెడ్డి గారు, రఘురామరెడ్డి గారు, రాష్ట్ర నాయకులు సత్తుపల్లి కోఆర్డినేటర్ అయినటువంటి నాగేశ్వరరావు గారు, సత్తుపల్లి వైస్ చైర్మన్ సుజలారాణి గారు, జిల్లా ప్రైవేట్ ఉపాధ్యాయుల సంఘం కార్యదర్శి నాయుడు వెంకటేశ్వరరావు గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు ఇస్మాయిల్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, వివిధ పాఠశాలల కరెస్పాండెంట్స్లకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. సోదరులారా, సరే పట్టభద్రులు ఓట్లు వ్యవహారం కాసేపు పక్కకు పెడితే, ప్రైవేట్ స్కూళ్ళు, అందులో పనిచేసే టీచర్లు అసలు సైమల్టేనియస్గా ప్రభుత్వ పాఠశాలలు అందుబాటులో లేనటువంటి గ్రామాల్లో కూడా ప్రైవేట్ పాఠశాలల రూపంలో ప్రజలకు విద్యను దగ్గర చేసినటువంటి ఈ బడ్జెట్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ స్కూళ్ళు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. సేమ్ టైం సేమ్ టైం నేను V6 ఛానల్లో హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చూసేవాడిని, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ చూసేవాడిని. అవి రెండు నాకు ఇష్టమైనవి కాబట్టి అవి రెండింటిని నేను, కానీ అవి ఎంత చీట్ చేస్తే ప్రజల్ని నేను అనేక సార్లు వివరించే ప్రయత్నం చేసిన. శ్రీ చైతన్య నారాయణంత బోగస్ స్కూల్ ఇంకొకటి ఉండేవి. ఎందుకు చెప్తా ఉన్నంటే మాదాపూర్లో ఒక మెయిన్ బ్రాంచ్ అని ఉంటుంది. ఇప్పుడు 10 పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలు వచ్చి బాగా చదివి ఆ 10 మందిని తీసుకొని పోయి అందులో వేస్తారు. వేసి అక్కడ శిక్షణ అని చెప్పి ఆ పిల్లల్ని ఏం చేస్తారంటే ఎగ్జామ్స్ అన్ని రాసిన తర్వాత ఎంట్రన్స్ రాసినాక మళ్ళీ తెచ్చి స్కూల్లో పెడతారు. ఏదంటే ఇంకో ఈ స్కూల్కే వచ్చింది ఫస్ట్ ర్యాంకు, ఈ స్కూల్కి సెకండ్ ర్యాంక్ అని మాయ మాటలు చెప్తా ఉంటారు. ఇట్లా నేను శ్రీ చైతన్య నారాయణలో ఒక దండయాత్రని.